మహాత్మా జ్యోతిరావు పూలే జయంతి సందర్భంగా శుక్రవారం జోగులాంబ గద్వాల్ జిల్లా కేంద్రంలోని మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహానికి జెడ్పీ మాజీ చైర్పర్సన్, కాంగ్రెస్ పార్టీ గద్వాల్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ సరితమ్మ, మున్సిపల్ మాజీ చైర్మన్ బిఎస్ కేశవ్తో కలిసి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా సరితమ్మ మాట్లాడుతూ సమ సమాజ నిర్మాణంలో పూలే కీలక పాత్ర పోషించారన్నారు. స్త్రీ పురుష సమానత్వం కోసం జీవితాంతం కృషి చేశారని కొనియాడారు. ఆయన జీవితం ఆదర్శనీయమని, స్ఫూర్తిదాయకమని తెలిపారు. ఈ కాంగ్రెస్ పార్టీ టీపీసీసీ రాష్ట్ర నాయకులు గంజిపేట శంకర్, మధుసూదన్ బాబు, మహమ్మద్ ఇసాక్, దరూర్ రవి, డిటిడిసి నరసింహులు, లత్తిపురం వెంకట్రామరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
జ్యోతిబా పూలే గారి జయంతి సందర్భంగా, 198వ జయంతి సందర్భంగా అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఆ రోజే కుల విభజన అంటే కుల క్యాస్ట్ డిస్క్రిమినేషన్ కావచ్చు, ఇటు మహిళా విద్య కోసం కావచ్చు, ఎన్నో విధాలుగా వెనుకబడ్డ జాతుల కోసం పోరాడి ఈ రోజు మనం ఇంతమంది మనసులో ఒక స్థానం ఏర్పరచుకున్న జ్యోతిబాయి పూలే గారికి మరొక్కసారి ఆయన మా అందరి తరఫున నివాళులు అర్పించుకుంటూ, ఆయన చూపించిన మార్గం కావచ్చు, ఆయన మాకు ఆయన కన్న కలలు కావచ్చు, వెనుకబడ్డ జాతులకి మహిళలకి ఒక స్థానం ఏర్పాటు చేయాలని ఆయన చేసిన ఉద్యమం కావచ్చు, అవన్నీ మరొక్కసారి మేము గుర్తు చేసుకుంటూ ఆయన మార్గంలో నడుస్తాం. ఖచ్చితంగా వెనుకబడ్డ జాతులకి మహిళలకి న్యాయం జరిగే వరకు మేమందరం ఒకటై ఆయన మార్గంలో నడుస్తూ స్ఫూర్తిగా తీసుకొని ముందుకెళ్తామని మరొక్కసారి మీ అందరికీ కూడా జ్యోతిబాయి పూలే సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
జోహార్ మహాత్మా జ్యోతిబా పూలేకు.